కొన్ని కలలు ఒక స్వప్నం. రచన దాసరి అమరేంద్ర. నాలుగో భాగం. కాణిపాకం-తిరుపతి-అక్షర మిత్రులు. అయిదుంబావు కల్లా కాణిపాకం. కానీ అదో యాంటీ క్లైమాక్స్ అయింది. గుడి మూసేసి ఉంది. ఆరింటికి గానీ తెరవరట. మూసిన తలుపుల్లోంచి బయటకొస్తున్న ఓ యువ పూజారి కనిపించాడు. నా గోడు వినిపించాను. ఎన్నాళ్లనుంచో ఉన్న కోరిక తీర్చుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చానని విన్నవించాను. విన్నాడే కాని ఫలితం లేకపోయింది. ఆరింటి వరకు ఆగక తప్పదన్నాడు. ఓ నిట్టూర్పు విడిచి వెనక్కి తిరిగాను. ఏదో చిన్నపాటి గుడి అనుకుని వెళ్ళాను కాని బహుపెద్ద ఆవరణ, రెండు మూడు అంచెలు దాటి వెళ్లవలసిన దర్శన యాజమాన్యము అట్టహాసంగానే అనిపించింది. పదే పది నిమిషాలు గుడి ఆవరణలో గడిపి బయటపడి తిరుపతి దారి పట్టేశాను. 5:30. చీకటి పడే సమయం దగ్గరవుతోంది. ఇంకా 2 గంటల ప్రయాణం ఉంది. ఎక్కడా ఆగకుండా ఏకబిగిన సాగిపోవాలని నిశ్చయం. అప్పటికే రోడ్డు పట్టుకుని 8 గంటలైంది. శరీరం అలసిపోవడం తెలియవస్తోంది. నోటు పుస్తకంలో రాసుకున్న ఊళ్ల పేర్లు 1-2 సార్లు చదువుకుని గుర్తుపెట్టుకుని ముందుకు సాగాను. కొత్తకోట దాటాక వేము ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కనిపించింది. ఊరుగాని ఊరిలో ఓ మారుమూల ఇంజనీరింగ్ కాలేజ్, భలే అనిపించింది. ఆ సంబరంలో ఉండగా ఎక్కడో దారి తప్పాననిపించింది. చూస్తే మనుషులెక్కడా కనిపించడం లేదు, వాహనాలు లేవు. అలా మరో కిలోమీటర్ వెళ్ళగా ఓ గొర్రెల కాపరి. ఎలాంటి సరళమైన తెలుగులో ఇతడిని దారి అడగాలి అన్న సందేహం. నాకొచ్చిన భాషలోనే అడిగాను. మీరు సరైన రూట్లోనే వెళ్తున్నారు. ఇంకొంచెం తిన్నగా వెళ్తే చిత్తూరు తిరుపతి హైవే పట్టుకుంటారు అని నాగరిక భాషలో సమాధానం చెప్పాడతను. ఎంతో కొంత చదువుకునుండాలి. అయినా ఈ రోజుల్లో రూటు, హైవే అన్నది అందరికీ తెలిసిన తెలుగు మాటలే కదా. హైవే అందుకునేలోగానే చీకటి పడిపోయింది. చీకట్లో యాక్టివా నడపకూడదు అన్న నా నియమానికి గండిపడిందన్నమాట. పోనీ ఆగిపోదామా అంటే అక్కడ మధురాంతకం నరేంద్ర, ఇతర మిత్రులు ఎదురుచూస్తూ ఉంటారాయే. ముందుకు సాగాను. ఊళ్ళల్లోనూ సిటీల్లోనూ రాత్రిపూట వాహనం నడపడం అంటే సరేగాని హైవే మీద అదో గొప్ప చిరాకు. సంధ్యా సమయంలో కీటకాల బెడద. ఎదురుగా వచ్చే వాహనాల హెడ్లైట్లు కళ్ళు బైర్లు కమ్మేలా చేస్తాయి. కీటకాల నుంచి తప్పించుకోవడానికి హెల్మెట్కున్న వైజర్ని కిందకి దించితే ఆ వైజర్ ఎదుటి హెడ్లైట్ల జోరును నాలుగింతలు చేస్తుంది. ఏదో అంటారే, ముందు నుయ్యి వెనక గొయ్యి.
అలాగే పళ్ల బిగువును సాగాను. అప్పటికే కాణిపాకం నుంచి బయలుదేరి గంటన్నర. చంద్రగిరి చేరువలో ఉందని మైలురాళ్లు చెప్తున్నాయి. చంద్రగిరి దాటాక కాలూరు అన్న ఊరు దాటుకుని చెర్లోపల్లి మీదుగా పద్మావతి కాలేజీ దగ్గరికి చేరి రైల్వే లైను దాటి పద్మావతీ నగర్లోని రాళ్లపల్లి అనంతకృష్ణశర్మ విగ్రహం ఉన్న చౌరాస్తా దగ్గరికి రమ్మని, ఆ దగ్గర్లోనే తమ ఇల్లని నరేంద్ర చెప్పిన సూచనలు గుర్తులు. లక్ష్యం మరో 10 కిలోమీటర్లలో ఉందనగా కాలూరు చేరువలో మళ్ళా వెనక చక్రపు గాలి పోయింది. ఒకే రోజు 2 ఉపద్రవాలు. అదృష్టమేమంటే ఓ 50 గజాల లోపే రిపేరు దుకాణం కనిపించింది. ఏడుంబావు దాటింది. చీకటి చిక్కనైపోయి అర్ధరాత్రిని తలపిస్తోంది. మెల్లగా బండిని దుకాణం దగ్గరికి చేర్చాను. పంక్చరు అని నీరసంగా పలికాను. ఆ పలుకులో శారీరక అలసట కన్నా మానసిక గ్లాని ఎక్కువ ధ్వనించి ఉండాలి. చిన్న ప్రదేశం అవడం వల్లనో చీకటి ముదరడం వల్లనో దుకాణం మనిషి షాపు కట్టేసే ప్రయత్నంలో ఉన్నాడు. నన్ను నా వాలకాన్ని చూసి స్కూటర్ దగ్గరికి వచ్చాడు. ఎక్కడ్నుంచి వస్తున్నారు? ఎంతసేపటి నుంచి బండి నడుపుతున్నారు? చక్రం చూసి చేత్తో ముట్టుకుని అడిగాడు. కాణిపాకం, 2 గంటలు. టెలిగ్రాఫ్ జవాబు. పనిలో పడ్డాడు. 2 నిమిషాలాగి అన్నాడు. ఇది చిన్నబండి. సిటీల్లోనూ పట్నాల్లోనూ వాడడానికి సరిపోతుందే గాని గంటల తరబడి ఏకబిగిన నడపడం తగని పని. మీకా సంగతి ఈ పాటికి తెలిసి ఉండాలే. ఉక్రోషం ఆపుకుని వినసాగాను. నా యాత్రా వివరాలు విన్నాడు. నాకన్నా 25-30 ఏళ్ల చిన్నాడే అయినా పెద్దన్నయ్యలా వాత్సల్యంతో చెప్పాడు. మిమ్మల్ని నిరుత్సాహపరచను. వెనక చక్రపు రిమ్ము చూశారా? నీటి చుక్క వేస్తే ఆవిరయ్యేంత వేడెక్కింది. అదృష్టవశాత్తు బీటలివ్వలేదు. ఆ వేడికి ట్యూబ్ నెక్ ఊడిపోయింది. నా దగ్గర కొత్త ట్యూబు లేదు. ప్రస్తుతానికి పాతదానితో సరిపెడతాను. రేపు వీలైనంత వెంటనే కొత్త ట్యూబు వేయించుకోండి. మరోమాట, గంటకొకసారి బండి ఆపి కనీసం 5 నిమిషాలు దానికి విశ్రాంతి ఇవ్వండి. అవసరం. అప్పుడు ఏ సమస్య ఉండదు. నిజంగా గొప్ప పాఠమది. ఎంత తొందర ఉన్నా విరామం లేకుండా బండిని 2 గంటలు నడపడం దుస్సాహసం. అది నాకు అప్పటిదాకా తోచకపోవడం మూర్ఖత్వమందామా? కనీసం అనుభవరాహిత్యం అనాలి. ఆ అనుభవం ఈ పెద్దాయన పుణ్యమా అని అతి సులభమైన పద్ధతిలో దొరికేసింది. సంతోషమనిపించింది. ఈలోగా నరేంద్ర నుంచి ఫోనులు. కాలూరు రమ్మంటారా అన్న ఆఫర్. వద్దన్నాను. వద్దన్నానే కాని ఆ హడావిడిలో 6-7 కిలోమీటర్ల దూరాన ఉన్న ఆయన ఇంటికి చేరడానికి దారి తప్పిపోయి ముందు వెనకలై 16 కిలోమీటర్లు 35 నిమిషాలు పట్టేసింది. చివరికి అందరి సహనాలకు పరీక్షలు జరిగాక 8:30కు గూడు చేరాను.
నరేంద్ర, రమేష్ ఎదురు చూస్తూ కనిపించారు. ఆర్ఎం ఉమాకు అది జర్నలిస్టుగా పని ఒత్తిడి ఉండే సమయం. వచ్చి వెళ్ళిపోయారట. అతన్ని మిస్ అయిపోయానన్నమాట. కలవాలని ఆశపడిన మరో రచయిత సుంకోజు దేవేంద్రాచారి. బహుశా ఊరు మారారనుకుంటాను. నరేంద్ర, రమేష్లతో కబుర్లాడడానికి నాకున్నవి అంతా కలిపి 2 గంటలు. 13 భారతీయ భాషలలోని తొలి కథలు సేకరించి తొండనాడు తెలుగు రచయితల సంఘం ద్వారా ప్రచురింపచేసిన రమేష్, ఉమాలకు గట్టిగా కృతజ్ఞతలు, మప్పిదాలు చెప్పాలన్నది నాకు 6 నెలలుగా మిగిలిపోయిన కోరిక. ఇద్దరికి చెందిన అభినందనలను రమేష్కే అందించాను. కోయంబత్తూరు దగ్గరి ఉడుములపేట పరిసరాలలోని 40 గ్రామాలకు చెందిన తెలుగువారి కోసం అత్యంత సరళమైన పాఠ్యపుస్తకాల రూపకల్పన చేసి వారికి తెలుగు నేర్పించే ప్రయత్నంలో రమేష్ నిమగ్నమై ఉన్నాడని విని ఉన్నాను. ఆ వివరాలు తెలుసుకున్నాను. ఈ తెలుగు నేర్పడం, నేర్చుకోవడం భాషా సెంటిమెంట్ కోసమేనా, దానివల్ల మరేమైనా అసలు సిసలు ప్రయోజనం ఉంటుందా అన్న ప్రశ్న మనసులో మెదిలింది. అడగడానికి, చర్చకు అది సందర్భం కాదనిపించింది. 25 ఏళ్ల మిత్రుడు నరేంద్ర దగ్గర ఏకంగా యుద్ధారావమే వినిపించాను. మొన్న మొన్ననే మీ కథ 2013లో చివరి ఇల్లు చదివాను. పి. సత్యవతి గారి సప్తవర్ణ సమ్మిశ్రితం కూడాను. రెండింటిలోనూ వయోవృద్ధులే కేంద్ర బిందువులు. మళ్లీ వాళ్ల దగ్గర పనిచేసే విజ్జీ, స్వర్ణ అనే యువతులే ముఖ్య పాత్రలు. మీ కథ చదివితే మనసంతా ఆందోళన నిండిపోయింది. మీ ముసలమ్మ ముసలాయన ఏవగింపు కలిగించారు. అదే సప్తవర్ణంలోని ముసలావిడను చూస్తే ఒక రకమైన ప్రశాంత భావన, ఆత్మీయ స్పర్శ కనిపించాయి. ఆవిడ కన్నీరు పెట్టినప్పుడు స్వర్ణతో పాటు మనకు దిగులేస్తుంది. మీరు పెద్దవాళ్ల సమస్యను తీసుకుని రాసిన ఈ కథలో చదువరులకు వాళ్ళంటే ఏవగింపు కలగడం మీరు ఆశించిన స్పందనేనా? అలా అయితే మరి ఏం ఆశించి మీరు అలాంటి స్పందన కోసం రాశారు? ఏమాత్రం సంకోచించకుండా అడిగేశాను. నరేంద్ర ఊహించని దాడి ఇది. కాసేపు ఆలోచించి అన్నాడు, నిజమే, ఆలోచిస్తే ఆ ఏవగింపు పాఠకుల్లో కలిగే అవకాశం ఉన్నమాట నిజమే. బహుశా ఆ పాత్రలంటే ఆ ఏవగింపు నాకు ఉందనుకుంటాను. మీరు ఎత్తి చూపించేదాకా నాకు ఆ విషయం తట్టలేదు. అది ఆ కథా ప్రయోజనానికి అడ్డంకా? ఆలోచించాల్సిన విషయం ఇది. మీకు thanks చెప్పుకోవాలి. నిజాయితీ నిండిన సమాధానమది. కబుర్లు సాగిపోయాయి. నరేంద్రను కలిసి 3 ఏళ్లు దాటింది. నేను పూణేలో పనిచేస్తున్నప్పుడు మేం జరిపిన తెలుగు మరాఠీ సాహితీ సమ్మేళనం సందర్భంగా వచ్చాడాయన. అది జరిగింది 2011 జూన్ నెలలో. 3 ఏళ్ల విరామం పుణ్యమా అని మాట్లాడుకోవడానికి బోలెడన్ని సాహితీ విషయాలు, విశేషాలు దొరికాయి.
ఎత్తిన కలం దించకుండా 30 ఏళ్ల నుంచి సామాజిక అవగాహనతో నాణ్యమైన సాహిత్యం సృష్టిస్తున్న అతనంటే నాకు మురిపెం. సాహితీ కేంద్రాలకు దూరంగా ఎక్కడో తిరుపతిలో ఉండడం వల్ల తమ తమ రచనలు అందరికీ అందడం లేదని, అందినా సరైన చర్చ జరగడం లేదని అతని అభియోగం. కబుర్లు దాదాపు 12 దాకా సాగాయి. మర్నాడు ఉదయమే సూర్యుడికన్నా ముందుగా లేచి అరక్కోణం వెళ్లడమన్న నా ప్రణాళిక అతనికి వినిపించాను. సహజంగానే కోపించాడు. రమేష్ సెలవు తీసుకుని ముందే వెళ్ళిపోయాడు. 12:30కు మేము గుడ్ నైట్లు చెప్పుకున్నాం. ప్రతిరోజూ ఉదయం 5, 5:30 కల్లా రోడ్డు పట్టుకోవాలన్నది నా ఆలోచన. అది మొదటి రోజు టైర్ పంక్చర్ పుణ్యమా అని 9గా మారింది. నిన్న రాత్రి ఆలస్యంగా పడుకోవడం పుణ్యమా అని 31 నాటి నా ప్రయాణం మొదలయ్యేసరికి 6:15. ఆ లోపలే ఓ మార్నింగ్ కాఫీ ఇచ్చారు నరేంద్ర గారి సహచరి. ఆవిడతో మంచి పరిచయమే ఉంది కానీ నిన్న లేటుగా రావడం, ఈరోజు పొద్దున్నే బయలుదేరడం అస్సలు ఆమెతో మాటలే సాగలేదు. అదో అసంతృప్తి. నిన్నటి రాత్రి నా తడబాట్లు గమనించిన నరేంద్ర ఆ ఉదయం ఓ 4 కిలోమీటర్లు నాతోపాటు తన స్కూటర్ మీద వచ్చి తిరుచానూరు మీదుగా ఆర్కోణం వెళ్లే నేషనల్ హైవే నెంబర్ 18Aకి దారి చూపించాడు. అటూ ఇటూ కలిసి మొదటి రోజు 300 కిలోమీటర్లయింది. రెండో రోజు లక్ష్యం చెన్నై చేరడం. అంతా కలిసి 200 కిలోమీటర్ల లోపు హడావిడి లేకుండా వెళ్లొచ్చనిపించింది. దారంతా తమిళం, తెలుగు కలగలిసిన సువాసన. తిరుపతి శివార్లలోని తిరుచానూరు దాటాక తడుకు, నగరి అన్న ఊళ్ళు దాటితే 60 కిలోమీటర్లలో తిరుత్తణి. అది దాటి మరో 20 కిలోమీటర్లు వెళితే అరక్కోణం. 9 చేరాలన్నది నా ప్లాన్. సూర్యోదయ దృశ్యం కట్టిపడేసింది. దానికోసం ఓ 10 నిమిషాలు రోడ్డు పక్కన ఆగిపోయాను. దొరికిన ఆ కాస్త సమయంలోనూ మద్రాసు మిత్రులకు ఫోన్లు, రేపటి కార్యక్రమాల రీకన్ఫర్మేషను తీసుకున్నాను. ఆకాశవాణిలో పనిచేసే అంతకు మునుపే పరిచయం ఉన్న నాగసూరి వేణుగోపాల్ గారిని పలకరించాను. రేపు రేడియో స్టేషన్కి రండి అన్నారు. 7 దాటేసింది. దారిలో ఓ చోట అద్భుత శిలావిన్యాసం కనిపించింది. ఏదో ఒక కుటుంబ సభ్యులో, క్రికెట్ ఆటగాళ్లో నిలబడి తలా తలా దగ్గరకు చేర్చి అతి ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్న ధోరణిలో 4-5 నిట్ట నిలువు బృహత్శిలలు. నా ప్రమేయం లేకుండానే స్కూటర్ ఆగిపోయింది. పనిలో పనిగా ఆ రోడ్డు పక్కనే ఓ చిరు దుకాణంలో అల్పాహారం. కెమెరా తన పని తాను చేసుకుంటూ వెళ్ళింది. మరో అరగంట సాగాక తిరుత్తణి. ఆ ఊరి పేరు చిరపరిచితమే కాని అక్కడ అంత పెద్ద ఎత్తున గుడి ఉందనుకోలేదు. ఓ అరగంట ఆగుదామని మనసు ఊగింది. ఆగొచ్చుగాని అరక్కోణం చుట్టాలు సెలవు పెట్టి మరీ నాకోసం ఎదురుచూస్తున్నప్పుడు తెలిసి తెలిసి ఆలస్యంగా వెళ్లటం బాధ్యతారాహిత్యం అనిపించింది. ముందుకు సాగాను.